వాడుకున్నాడు కానీ రాజశేఖర రెడ్డి వాళ్ళకి పదవులు ఇచ్చినటువంటిది లేదు.
హ్మ్.
చిన్న కుటుంబమే పదవులు అనుభవించింది.
అవును.
అది పెద్ద కుటుంబంలో అసంతృప్తి ఉంది. దశాబ్దాలుగా మేమేమో మీకు సహాయం చేస్తున్నా, లేదా మీకు వాస్తవంగా వీళ్ళు తిరిగే తక్కువ వాళ్ళే చేసేదంత గ్రౌండ్ లెవెల్ పోల్ మేనేజ్మెంట్, మీరు ఎట్లా చేయడం ఏంటి అన్నటువంటి ఫీలింగ్ వాళ్ళల్లో ఉంది అని ఆ అసంతృప్తిని చల్లార్చేందుకు అవినాష్ రెడ్డికి టికెట్ ఇస్తే అవినాష్ రెడ్డి కాదు మన కుటుంబంలోనే ఉండాలి, పార్లమెంట్ నాకు ఇచ్చే అసెంబ్లీ నువ్వు తీసుకో, లైక్ తమిళనాడులో డిఎంకే కనిమొళికి కేంద్రం అప్పచెప్పేసి స్టేట్ పాలిటిక్స్ స్టాలిన్ చూసుకుంటాడు.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్. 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 హ్మ్.
ఆ తరహా రాజకీయం ఎక్స్పెక్ట్ చేసింది షర్మిల.
హ్మ్.
కవిత అదే ఎక్స్పెక్ట్ చేసింది, ఢిల్లీ తనకి గల్లీ అన్నయ్యకని.
హ్మ్.
కానీ అక్కడ తేడా తగ్గింది. అందరికీ అనుకున్నది అనుకున్నట్టు అవ్వదు కదా.
హ్మ్. హ్మ్.
అది ఇక్కడ అక్కడేమో ఇచ్చాడు స్టాలిన్, ఇక్కడేమో గెలవలేకపోయింది నిజామాబాద్లో.
హ్మ్.
గెలిచి ఉంటే ఆవిడ రెండోసారి జాతీయ రాజకీయాలే ఈ పాటికి అక్కడ వీళ్ళతో కలిసి కథ నడిపేది ఆవిడ.
హ్మ్. హ్మ్.
తనకి అక్కడ వర్కౌట్ కాదు.
హ్మ్.
షర్మిలకి ఇక్కడ ఆదిలోనే హంసపాదయింది, ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
అది ఆమెలో ఒక అసంతృప్తి.
అవును.
ఆ అసంతృప్తి తల్లితో వ్యక్తం చేయడం, తల్లి చేసిన రాయబారాలు ఫలించకపోవడం, దానికి తోడు ఆస్తి పంపకాల వివాదాలు రావడం వీళ్ళ మధ్యన, దాంతో తనకి షెల్టర్ కావాలా ఒకటి.
హ్మ్. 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 హ్మ్.
ఆ షెల్టర్ ఏంటి అని చూసుకున్నప్పుడు తెలుగుదేశం కాదు, ఒక ఆవిడ వేరేంటి లక్ష్మీపార్వతి వైసీపీలో ఉంటే ఏమైంది, వన్ ఆఫ్ the part, అట్లాంటి స్థాయి నచ్చే క్యారెక్టర్ కాదు.
హ్మ్. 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 అంతే. హ్మ్. అంతే. అంతే. హ్మ్.